Hi friends, welcome to Sai Poojitha Rythu channel. ఈ ఆవు వచ్చేసరికి మాదేనండి. ఈ ఆవు వయసు వచ్చేటప్పటికి 15 సంవత్సరాలు. మేము 2011 జనవరి భోగినాడు ఈ ఆవు పుట్టిందండి. మున్నంగి గ్రామం, దుగ్గిరాల మండలం, గుంటూరు జిల్లాలో జనవరిలో సంక్రాంతి పండగప్పుడు భోగినాడు పుట్టింది. నేను 2012 మార్చిలో ఈ ఆవును తోలుకొచ్చానండి. ఇప్పుడు ఈ ఆవు వయసు వచ్చేటప్పటికి 15 సంవత్సరాలు వచ్చింది. మొత్తం 5 ఈతలు అయినదండి ఈ ఆవు. మొదటి 4 ఈతలు వచ్చేటప్పుడు కోడిదూడ పుట్టింది. తర్వాత 5వ ఈత వచ్చేటప్పటికి ఆవు దూడ పుట్టింది. ప్రస్తుతానికి ఈ ఆవును మేము మాచర్ల దగ్గర కేపీ గూడెం దగ్గర ఆవుల మందులు తోలుతున్నామండి. ఎందుకంటే ఈ ఆవుకి కొంచెం గర్భసంచి ప్రాబ్లం ఉంది. అందువల్ల మేము ఇంటి దగ్గర కొంచెం ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల చేయలేకపోతున్నారు. అందువల్ల మేము ఈ ఆవుని ఆవుల మందు తోలుదాం అనుకుంటున్నాము. ఇన్ని సంవత్సరాలు, మా 15 సంవత్సరాలు అండి మా దగ్గరికి వచ్చి, 14 సంవత్సరాలు అయింది మా దగ్గరికి వచ్చి. కానీ ఇష్టం లేకపోయినా ఇంట్లో కొంచెం ఆరోగ్య సమస్యల వల్ల చేయలేకపోవడం వల్ల మేము ఆవు మందు తోలడం జరుగుతుంది. గోశాల కూడా ఇద్దామని చూసామండి. మన తిరుమల తిరుపతి దేవస్థానం చిన్న తిరుపతిలో కూడా గోశాలలో మాట్లాడొచ్చాం. 10,000 ఇచ్చి ఈ ఆవుని తీసుకొచ్చి కట్టేసి వెళ్ళమన్నారు. కానీ అక్కడ కూడా కట్టేసే మేపుతారంట. సో కట్టేసి మేపితే దీని గర్భసంచి కూడా ఇష్యూ ఉంది, బయట మాయ వస్తుందన్నమాట. సో ఈ ఆవు తిరగతేనే ఈ గర్భసంచి ఇష్యూ అనేది పోయి మళ్ళీ కట్టు నికరం అవుద్దని చెప్పి అన్నారు. చాలామంది డాక్టర్స్ చూపించాము, మళ్ళీ నాటు వైద్యం, ఆయుర్వేదం అన్నీ వాడాము, సెట్ అవ్వలేదు. సో అక్కడ తోలితే సెట్ అవుతుందేమో అని కాస్త అక్కడ తోలుతున్నాం. మేము పొలం ఏమి ఇప్పట్లేదండి. ఎందుకంటే మా గేదెలు కానీ ఆవులు కానీ పొలం వెళ్ళవు, ఎవరు తోలుకెళ్ళే వాళ్ళు ఉండరు. ఎన్నైనా సరే ఇంటికాడ కూర్చొని మేపడమే. సంవత్సరానికి ఒక 10 ఎకరాలు వేస్తాము వామి, ఒక 2 ఎకరాలు పచ్చి మేత ఉంటుంది. ఎవరికైనా మేపుకోవడానికి ఇద్దామన్నా, ఎవరికైనా అమ్ముకోవడానికి ఇద్దామన్నా, అమ్మినా ఈ ఆవు ఎక్కడికి వెళ్తుంది అనేది కూడా మాకు చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళిద్ది, ఎవరైనా అమ్మలే వేరే చోటకి వెళ్తుందా, వాళ్ళు నిజంగా మేపుతారా లేదా, అమ్మితే ఎక్కడికి వెళ్తాయో అని చెప్పేసి అమ్మట్లేదు ఎవరికి. అందువల్ల అప్పటి నుండి ఇక మేము ఒక 4 నెలల నుంచి అయితే అమ్ముదామని చూసాం. కానీ ఈ అమ్మిన ఆవులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయో, రైతులని మేపుతున్నారా లేదా బయటికి ఎక్కడికైనా ఇస్తున్నారా అనే ఆలోచనలో మేము అందుకని ఎవరికి అమ్మట్లేదు. మా చుట్టుపక్కల గ్రామాలు చిరావూరు, కొండూరు, చిలువూరు ఈ ఏరియాలో ఆవులన్నీ కూడా అటు మాచర్ల అవతల కేపీ గూడెం దగ్గర ఆవుల మందులో తోలారు. ఒక 120 నుంచి 150 ఆవుల వరకు ఈ చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు. అందుకని వాళ్ళ సలహాతో మేము కూడా ఈ ఆవుని అక్కడ తోలడం జరుగుతుంది. అదండి.